మనతో పాటు మహిళా నాయకులు ఉన్నారు, బీఆర్ఎస్ మహిళా నాయకులు. ఏం చెప్పారు సారు, ఏం దిశానిర్దేశం చేశారు?
చెప్పడానికి ఏముంది, మీరే చూశారు. ఇప్పుడు ప్రభంజనం అనేది రేవంత్ రెడ్డి తొక్కదీసి డోలు కట్టడానికి కూడా మహిళలంతా సిద్ధంగా ఉన్నారు. ఎందుకంటే ఆయన చేసే అక్రమాలకి రైతులకు కానీ మహిళలకు కానీ చేసే అన్యాయాలను అరికట్టడానికే మహిళలు ముందుండాలని మేము ఒక పిలుపుతోని మేము పోతామున్నాము. అన్యాయం ఎక్కడ జరిగితే మేము అక్కడ ఉంటామని కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం. సీఎం రేవంత్ రెడ్డి, నువ్వు చేసే అరాచకాలకి అక్రమాలకి అడ్డుకట్ట తొందరలోనే నీకు పడుతుంది. నీకు నీ అనుచరులకి జాగ్రత్త, ఖబర్దార్ అని హెచ్చరిక చేస్తూ ఉన్నాం. మేము తొందరలోనే ప్రభంజనమై మా బీఆర్ఎస్ అంటేనే రక్షణించే ఒక రక్షణ కవచం మా కేసీఆర్, మా బాపు గారు. మా బాపు అంటేనే మాకు దేవుడు, అందరికి కూడా, తెలంగాణ బిడ్డలందరికీ కూడా. నీ బుద్ధి ఏంటిదో, నీ తెలివేంటిదో, నీ నక్క వినయాలేందో, నీ నక్క బుద్ధి ఏందో, నీ కుక్క బుద్ధి ఏందో ప్రజలందరూ గమనిస్తున్నారు. తెలంగాణ అంటేనే ఒక విశ్వాసం లేని కుక్కవి నువ్వు. ఒక్క రోజున్న జై తెలంగాణ అని అన్నవా రేవంత్ రెడ్డి గారు? వాళ్ళ మనవడు వచ్చిండు, వీళ్ళ మనవడు వచ్చిండు, నీ బుడ్డ మనవడిని తీసుకొని 10 కోట్లు ఖర్చు పెట్టివే, నీకు సిగ్గు అనిపించలేక అందరూ ఊసినారు, అందరూ ఊశారు. హిమాన్షు పెద్ద అబ్బాయి, దేవుడి కాడికి పోయినా నువ్వు ఎన్ని మాటలు అన్నావు. మరి నీ మనవడికి జానడే ఉన్నాడు, వాడి క్రికెట్ ఇచ్చి దాన్ని పెట్టి మెస్సీనో తస్సీనో ఆడికి పోయి అదంతా చేసుకుంటా నువ్వు చేస్తుంటే నవ్వనోళ్ళు లేరు నిన్ను చూసైతే. ఎందుకంటే నువ్వన్న మాటే కదా, అందరం అంతే నవ్వుకుంటారు కదా. జాగ్రత్త, ఖబర్దార్ బిడ్డ రేవంత్ రెడ్డి అని హెచ్చరిక చేస్తా ఉన్నాం మహిళలందరి తరఫున. జై తెలంగాణ, జై కేసీఆర్.
ముఖ్యంగా అంటే 2 సంవత్సరాల పాలన గురించి కేసీఆర్ గారు ఏం చెప్పారు, నెక్స్ట్ జరగబోయే ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్ గురించి కావచ్చు, ఏం చెప్పారు?
2 సంవత్సరాల పాలన ఏం చేసిండో మీకు తెలుసు, మాకు తెలుసు, అందరికి చేసిండు. ఏమి చేయలేదు, శూన్యం తప్ప ఆయన చేసింది ఏమి లేదు. ఆయన చేసింది ఏంటంటే మొన్న చూశారు, మెస్సీ అని అతను వస్తే మనవాడిని తీసుకుని క్రికెట్ ఆడి 10 కోట్లు నష్టం తీసుకొచ్చిండు. ఆ రైతుల్ని ఏది ఇచ్చిండు, ఆయన బాగు చేసింది అనేది అభివృద్ధి అనేది ఎక్కడ కనుసూపు మేరలో లేదు, వాటర్ అనేది లేదు. అందరినీ ఎండగట్టి అల్లాడిచ్చిండు తెలంగాణ ప్రజల్ని. తగిన బుద్ధి చెప్పడానికే పార్టీ తయారుగా ఉంది. తొందరలోనే బుద్ధి చెప్పడానికే మేము రెడీగా ఉన్నాం. అదే మా పిలుపు అని కూడా హెచ్చరిక చేస్తూ ఉన్నాం.